గుజరాత్ పర్యటనలో ప్రధాని మోదీ కీలక వ్యాఖ్యలు చేశారు. అంతర్జాతీయ స్థాయి ఆర్థికపరమైన ఒత్తిళ్ల రాజకీయం జరుగుతోందన్నారు. అలాంటి ఒత్తిళ్లను తట్టుకునే సత్తా భారత్కు ఉందని అమెరికా సుంకాలపై కౌంటర్ ఇచ్చారు. ఆత్మనిర్భర్ భారత్కు అత్యంత ప్రాధాన్యం ఇస్తున్నట్టు చెప్పారు.
ప్రధాని మోదీ గుజరాత్లో సుడిగాలి పర్యటన చేపట్టారు. 2 రోజుల పాటు మోదీ గుజరాత్ పర్యటన కొనసాగుతుంది. అహ్మదాబాద్లో భారీ రోడ్ షో నిర్వహించారు ప్రధాని. 5,400 కోట్ల అభివృద్ధి పనులను ప్రారంభించారు. 1,400 కోట్ల రైల్వే ప్రాజెక్టులను ప్రారంభించారు. దేశమంతా భారీ వర్షాలు కురుస్తున్నాయని, క్లౌడ్ బర్స్ట్ సంఘటనలు తనను ఆవేదనకు గురిచేస్తున్నాయన్నారు మోదీ. ప్రకృతి వైపరీత్యాలు ప్రపంచానికి సవాలుగా మారాయన్నారు. భారత్పై ట్రంప్ విధించిన సుంకాలపై స్పందించారు మోదీ. అంతర్జాతీయ స్థాయిలో ఆర్థిక స్వార్థ విధానాలతో ఒత్తిడి తెచ్చే కుట్ర జరుగుతోందన్నారు. ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా తట్టుకునే విధానాలు భారత్ దగ్గర ఉన్నాయని కీలక వ్యాఖ్యలు చేశారు. స్వదేశీ వస్తువులనే కొనుగోలు చేయాలని పిలుపునిచ్చారు.
दुनिया में आर्थिक स्वार्थ वाली राजनीति सब कोई अपना करने में लगा है, उसे हम भली भांति देख रहे हैं। मैं अहमदाबाद की इस धरती से दबाव कितना ही क्यों ना आए, हम झेलने की अपनी ताकत बढ़ाते जाएंगे। साथियों, आज आत्मनिर्भर भारत अभियान को गुजरात से बहुत ऊर्जा मिल रही है और इसके पीछे 2 दशकों की कड़ी मेहनत है।
పెహల్గాం దాడికి గట్టి ప్రతీకారం తీర్చుకున్నామన్నారు మోదీ. భారత శత్రువులు ఎక్కడ నక్కినా విడిచిపెట్టే ప్రసక్తే లేదన్నారు. పాకిస్తాన్లో నక్కిన ఉగ్రవాదుల స్థావరాలను ధ్వంసం చేశామన్నారు. 60 ఏళ్ల కాంగ్రెస్ పాలన కారణంగా భారత్ ఇతర దేశాలపై ఆధారపడే దుస్థితి వచ్చిందన్నారు. ఆత్మనిర్భర్ భారత్కు ప్రోత్సాహం ఇస్తున్నామన్నారు. అమెరికా సుంకాల ప్రభావం రైతులు, సూక్ష్మ, మధ్యతరగతి పరిశ్రమలపై పడకుండా చూస్తున్నట్టు తెలిపారు మోదీ.